మీరు రాసుకుంటూ ఉండాలి. ఫస్ట్ పాయింట్ ఏంటమ్మా, పదహారు మాలలు చేసినప్పుడు స్థలము, సమయము, ఎన్ని రో ఎన్ని ఎన్ని మాలలు చేయాలి, సంకల్పం. ఫస్ట్ మాల, ఫస్ట్ పాయింట్ రాసుకోండి. సమయం ఉండాలి, సమయం ఫిక్స్ చేసుకోవాలి. ఇన్ని మాలలు చేస్తాను ఈ టైంలో, రౌండ్స్ రౌండ్స్ సమయము, నాకు ఈ టైం దొరికింది, ఇన్ని మాలలు చేస్తాను, ఈ ప్లేస్ నుంచి కూర్చోనంతే టార్గెట్ పెట్టుకుంటా, డిటర్మినేషన్తో ఉంటా, సంకల్పం అనమాట. నేను భూకంపం వచ్చినా కూడా అక్కడి నుంచి లెగను, అతుక్కుపోవాలి ఆ సీటుకి అంతే, అన్ని మాలలు చేయాలి. ఓకే, సమయము, స్థలము, ఎన్ని మాలలు చేస్తాను, సంకల్పం. ఇది ఎవరైతే చేయలేరో వాళ్ళు జపం చేయరు. వాళ్ళు పదహారు మాలలు చేయడం చాలా కష్టం వాళ్ళకి. నేను పదహారు మాలలు చిటికలో ఎలా చేయాలో చెప్తా. నిన్న ఒక పైరుడప్ప అనమాట, కాల్ చేస్తారు అందరినీ. ఎలా ఉంటాం, ఒక ఒక ఇనుప ముక్కని అగ్గిలో పెడితే ఆ అగ్గిలో అక్షరం ఇనుపుకి ఎలా ఇనుపు ముక్క వచ్చింది అనుకో, ఇనుపు ముక్క ఎలా ఉంటుంది, అగ్గిలా ఉంటుంది. ఇంకా ఆ ఇనుపు చల్లని ఇనుము ఇనపరాడ్లా ఉండదు, ఫుల్ ఫైవ్ బ్రాండ్ అనమాట. ఫైవ్ బ్రాండ్ అంటున్నా, ఫైవ్ బ్రాండ్. మీరు కూడా ఆ కృష్ణ యొక్క ఉష్ణశక్తిని మీరు తీసుకొని మీరు కూడా ఫైర్ బ్రాండ్లో ఉండాలి, కృష్ణులాగా ఉండాలి. కృష్ణుడు ఎగ్జాక్ట్లీ ఎలా ఉంటాడంటే మీరు మీరు చెప్పాలి, ఏంటమ్మా ఏం ఉత్సాహంలో అమ్మకి, ఒక్క అమ్మాయి మొత్తం చేసేస్తుంది అంటే అర్థం ఏంటి, కృష్ణశక్తి. పదహారు మాలలు చేస్తాననుకుంటే గురువు మీకు హెల్ప్ చేస్తారు. మీలో కమిట్మెంట్ లేనప్పుడు గురువు ఎలా హెల్ప్ చేస్తారు? పదహారు మాలలు చేసే వాళ్ళే పక్కోళ్ళు చెప్పి మార్చగలరు. పదహారు మాలలు చేసే వాళ్ళే ప్రతి క్షణం చాలా శక్తివంతంగా ఉంటారు. పదహారు మాలలు చేయడమే ప్రథమ టార్గెట్. రిమైనింగ్ అన్నీ అంతే, మామూలు టార్గెట్లు. ఓకే, ఎంత ఎంత ఇంపార్టెంట్ చూడండి పదహారు మాలలు మన లైఫ్లో. దాన్ని చీపు తీసుకోకండి. ఇప్పుడు అర్థమైందా గురువు ఎలా రక్షిస్తారనేది పాయింట్. సో రెండు ఫస్ట్ పాయింట్ ఏంటమ్మా, ప్లేస్, టైము, రౌండ్ టార్గెట్ పెట్టుకోవాలి. రెండు, here and now. మీరు జపం చేస్తున్నప్పుడు ఇప్పుడు ఇక్కడే ఉండాలి, రాసుకోండి, ఇప్పుడు ఇక్కడే ఉండాలి, ఎక్కడో ఎప్పుడో కాదనమాట, ఇప్పుడు ఇక్కడే. మీ పని ఏంటి? జపం వినడమే. ఎందుకు జపం వినాలి? సేవ చేయాలి. ఎందుకు సేవ చేయాలి? పవిత్రంగా ఉండాలి. ఎందుకు పవిత్రంగా ఉండాలా? కృష్ణ ప్రేమ ఉండాలంటే. కృష్ణ ప్రేమ ఎందుకు? భౌతికమైన ప్రేమలు ఉండకూడదు. భౌతికమైన ప్రేమలు వస్తే ఏమవుతాయి? లైఫ్ డస్ట్బిన్కి పోద్ది. అంతే. ఏం చేయాలి? కూర్చుని జపం చేయాలి, అంతే. దేని లింకులు దానికి ఉంటాయి. మీరు పదహారు మాలలు చేస్తే అన్ని సెట్ రైట్. మీరు వేరికి నీరు పోస్తే మొక్కలు ఆకులు టకటక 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 వచ్చేస్తాయి, పూలు వచ్చేస్తాయి, అందరికి నీడను కూడా ఇవ్వచ్చు. వేరికి నీరు పోయడం అంటే కూర్చొని పదహారు మాలలు జపం చేయడం. ఆ హరే కృష్ణ మహామంత్రం అనేది ఒక వ్యక్తి, ఆయన శబ్దం అనుకుంటున్నారు. మీరు జపం చేసినప్పుడు మంత్ర శబ్దం అనుకుంటారు అనుకోండి, మీరు ఆయన సేవ చేయలేరు. ఆయన ఒక వ్యక్తి, ఒక పర్సన్. నేను ఎలాగైతే మాట్లాడుతున్నానో, ఎలాగైతే కృష్ణ శక్తి వస్తుంది ఇక్కడ the class ద్వారా, అదే విధంగా ఒక వ్యక్తి ఉన్నారు. హరే కృష్ణ మంత్రం అంటే ఆయన సచ్చిదానంద వ్యక్తి, నామ చింతామణి కృష్ణ చైతన్య రస విగ్రహ, రస విగ్రహ is a person.
శబ్దం అనేది అనుకోకండి, జపం అనేది శబ్దం కాదు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే, అది శబ్దం కాదు, అది ఒక వ్యక్తి. వ్యక్తి శబ్ద శరీరం తీసుకున్న ఒక వ్యక్తి. కాబట్టి సేవ చేయాలి, ఎలాగా వినాలి. అండ్ ప్రతి పూస మీద కూడా ఆయన్ని సంతృప్తిపరచాలి చాలా కేరింగ్గా. సపోజు ఒక అమ్మకి నలుగురు కవల పిల్లలు పుట్టారు, కవల పిల్లలు, రైట్? సో ఆమె నలుగురిని కూడా చాలా కేర్ తీసుకోవాలి, అందరినీ ఆకలి తీర్చాలి, అందరికీ బట్టలు వేయాలి, అందరికీ ఈక్వల్గా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆమె లైట్ తీసుకుంటారు అనుకోండి, పిల్లలకి ఇబ్బంది. సో ఇక్కడ కృష్ణుడు కూడా అవతారం తీసుకుంటున్నారు మీ నాలుక పైన. మీకు అర్హత లేదు అయినప్పటికీ గురు కృష్ణ కృపతో మీకు వస్తుంది అర్హత. మీ కృష్ణుడు కూడా ఒక చిన్న పిల్లలు అవతరిస్తున్నాడు ఆయన. మరి ఆయన ఎంత కేర్ తీసుకోవాలి? ఆయన వ్యక్తి అయినప్పుడు, ఆయన వ్యక్తి అయినప్పుడే మీకు ప్రేమతో వింటారు. ఏదో శబ్దం లైట్ శబ్దం హరికృష్ణ హరికృష్ణ అంటే మీ స్వార్థం కోసం చేసుకోండి. హరికృష్ణ నాకేంటి, హరికృష్ణ హరికృష్ణ నాకేం జరుగుతుంది, హరికృష్ణ హరికృష్ణ, ఇదంతా ప్రేమ కాదు, భక్తి కాదు, ఇదంతా నథింగ్, భక్తి కాదు. భక్తి అంటే ఏంటి? ఆ హరే కృష్ణ మంత్రము ఒక వ్యక్తి, ఒక పిల్లవాడు, దేవాదేవుడు, కృష్ణ కన్నయ్య అని ఎలా చూసుకోవాలి? ప్రేమతో చూసుకోవడం అంటే ఏంటి? అమ్మ పిల్లవాడికి ఆ సంరక్షిస్తుంది, అన్నం పెట్టు, ఆ చూసుకున్న మంచిగా. అదేవిధంగా హరే కృష్ణ మంత్రాన్ని ఎలాగ చూసుకోవాలి మంచిగా మనము విని, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే కృష్ణ హరే రామ హరే రామ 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 హరే హరే విని, అలాగా పదహారు మాలు చేస్తే అప్పుడు మీ సంపూర్ణ సేవ అయిపోయినట్టు. ఇది ఆత్మకార్యము. దీని పక్కనెట్టి ఓన్లీ శరీరం మీద ఫోకస్ చేస్తున్నారు. ఏ శరీరం పోద్దని తెలిసినా కూడా దాని మీదే ఓ టైం ఇస్తున్నారు, కానీ మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోవట్లేదు. అది అలా చేయాలి. ఎలా చేయాలి? Care and love, fair and love కాదు. ఎలాగమ్మా ఏం చెప్పాను? ఫెయిర్ అండ్ లవ్, కేర్ అండ్ లవ్వా?
Care.
Care and love.
Care and love.
ఎవరో ఫెయిర్ అండ్ Lovely అంటున్నారు అక్కడ చూడండి.
Care.
ఐదోది రిలేషన్షిప్ అనమాట. ఎలాగా? ఒక అమ్మలాగో, ఒక నాన్నలాగో, లేకుంటే ఫ్రెండ్ లాగో, ఏదో సేవకుడుగానో, హనుమంతుడిలాగో మీరు ఆ శబ్ద వ్యక్తితో మీరేం చేయాలి? సంబంధం. ఇప్పుడు మీరు హరే కృష్ణ మంత్రం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ్ హరే రామ్ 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 హరే హరే, ఒక కృష్ణుడు. ఇప్పుడు ఈ సంబంధం ఏంటి ఆయనతో? ఆయన ఫ్రెండా, లేకపోతే ఆయన భర్త పాత్ర, రక్షా పాత్ర, లేకపోతే ఆయన నా నా యొక్క నా సామువారా, లేకుంటే వాటెవర్ మీ ఏదో రిలేషన్ మెయింటైన్ చేయాలి హరే కృష్ణ మంత్రంతో. అప్పుడు మీరు ఎంజాయ్ చేస్తారు. హరే కృష్ణ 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 ఇది ఇక్కడ ఏం మెయింటైన్, అక్కడ మంత్రం సరిగ్గా పలకడం లేదు, నిద్రపోతున్నాం. సో ఐదోది ఏంటి? రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి. ఓకే. ఆరో point under understanding is mind. ఆయన ఓకే, మీ పిల్లవాడు ఉన్నాడు, ఆ పిల్లవాడికి మనసు ఏముంది? ఆయన పొద్దున్న ఆదివారం ఏదో అడుగుతాడు, ఏదో వండి పెట్టాలి. ఆయన మనసును అర్థం చేసుకోకపోతే మీరే అమ్మ అమ్మాయి కాదు. అదేవిధంగా హరే కృష్ణ మంత్రం కూడా మనసు ఉంటుంది, ఆ మనసును అర్థం చేసుకోలేదు. ఆయన మనసు, ఆయన వంద శాతం ఏంటి? నా మంత్రాన్ని అందరికి చెప్పకూడదు, ఒక్కదాని ఆనందం ఇస్తున్నావు, పక్కలో చెప్పొచ్చు కదా. ఇది హరే కృష్ణ మంత్రం యొక్క మనస్సు.
హరే కృష్ణ మంత్రం మనసు ఎలాగుంటే ఏమంటుంది మీతో? ఒక్కదానే హ్యాపీగా ఉన్నావు, పక్కోళ్ళు చెప్పొచ్చు కదా, అందరూ కూడా నా కొడుకులే, కానీ నువ్వు చెప్తే బాగుంటుంది ప్లీజా. ఇది ఎవరి మనసు ఇది? ఈ విధంగా రిలేషన్ మెయింటైన్ చేయాలి భగవంతుని నామంతో. మీరు ఓన్లీ మీ జపమే, మీ పదహారు మాలలే, వా అబ్బో టూ మచ్ ఇది. అంతేగాని ఆయన ఏమనుకుంటే నేను పట్టించుకోరు. శరణాగతి, ఫుల్లీ డిపెండెంట్ శబ్ద రక్షణ వైబ్రేషన్. ఇదిగో ఆ మీకు ఎవ్వరు మీ మీ రక్షణ ఏంటి, మీ శక్తి ఏంటి, మీ ఆనందం ఏంటి? దట్ శబ్దం, హరే కృష్ణ ఆ శబ్దమే, దట్ శబ్దం వినడమే మీ రక్షణ. వైబ్రేషన్ తాగేయాలి అంతే, డ్రింకింగ్. ఆ శబ్దానికి శరణాగతి, ఆ పూస మీద వస్తున్న ఆ శబ్దానికే శరణాగతి. ఆయన పట్టుకోండి అమ్మ, లైఫ్ మామూలుగా ఉండదు అసలు. ప్రభుపాద గట్టిగా పట్టుకున్నారు, ప్రపంచం మొత్తం మార్చేశారు ఆయన. మీరు పట్టుకోండి, ఊరేంది మొత్తం జిల్లాల మండలాలు ఎగిరిపోతాయి, అందరూ హరే కృష్ణ అవుతారు. ఎవరు రాజకీయ నాయకుడు ఇంక రాడు పథకాలు గితకాలు అని చెప్పి. హరే కృష్ణ మంత్రం వచ్చిందనుకోండి, ఒకటే పథకం, జన్మ మృత్యు జరావ్యాధి నుంచి బయటపడుతుంది, ఓటు వేయండి అంతే. హరి బోల్. ఓకే, మరో జన్మ ఉండదు, అది పథకం. సో హరే కృష్ణ మంత్రం రాజ్యం వెళ్ళాలి. అండ్ ఎనిమిదోది సత్చిత్ యాక్టివేషన్స్. ఓకే, ప్రతి పోస్ట్ కూడా యాక్టివ్ అవ్వాలన్నమాట, you know printing అవ్వాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరి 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 రామ్ హరి రామ్ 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 హరి హరి, టచింగ్ టచింగ్, this print అవ్వాలి మైండ్లో, tick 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 type writing వినాలి. సచ్చిత్ యాక్టివేషన్, యాక్టివేటింగ్ యాక్టివేటింగ్ యాక్టివేటింగ్. అలా విన్నారనుకోండి మొత్తం కాలిపోద్ది. ఎవరైతే పదహారు మాలు చేయడం లేదో వాళ్ళే అసూయపడుతున్నారు. బ్రే మంత్రాన్ని బ్రేక్ చేయాలి, హరే కృష్ణ అని హరే రామ్ అని, అండ్ బ్రేక్ చేసి వినాలి, ఆ మంత్రమే రక్షిస్తుందని చెప్పి. తర్వాత లాస్ట్ పదో పాయింట్, ఫస్ట్ నాలుగు మాలలు ప్రభుపాదతో చేయాలి, ప్రభుపాద గారు శబ్దంతో చేయాలి. మీరు ఆల్రెడీ ఇచ్చాను ఆ శబ్దము. ఫస్ట్ నాలుగు మాలలు చేశారనుకోండి, ఫ్రీక్వెన్సీ టెస్ట్ అంటారు, డెలిబరేట్ జప. ఫస్ట్ నాలుగు మాలలు ప్రభుపాద ఈక్వల్ చేశారనుకోండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరి హరి హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, ప్రభుపాద స్పీడ్తో ఫస్ట్ నాలుగు మాలలు చేయండి. ఆ నాలుగు మాలల దగ్గర వచ్చే శక్తితో పదహారు మాలలు తిరిగేస్తాయి. ఇలాగ మీరు చేశారనుకోండి, పది పాయింట్లు పాటించారనుకోండి, నేను పంపిస్తాను ఇంగ్లీష్లో ఇప్పుడు. సో ఇలా చేస్తే మీరు పదహారు మాలలు ఏంటి నూట ఎనిమిది మాలలు చేస్తారు. సో ఈ క్లాస్ టైం అయిపోయింది, చాలు ఈరోజు టాపిక్స్ ఎక్కువ మాట్లాడేసాం, మీరు ఎక్కువ వినేశారు. అలాగే వింటూ ఉండండి, వినండి వినండి, ఉల్లాసంగా ఉత్సాహంగా హరే కృష్ణ వాణి. డౌట్స్ డౌట్స్ ఏ ఉన్నాయండి ఇంకా? <laughs> doubts లేవు కదా?
Established by the chanting of Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, is the sublime method for reviving our transcendental consciousness.